హలో అందరికీ, ఈరోజు రెసిపీ చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇంతకుముందు మన ఛానల్లో chicken fry, chicken pakoda upload చేశాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఈ చికెన్ కర్రీ ఎలా చేయాలి అంటే ముందుగా చికెన్ని బాగా క్లీన్ చేసి పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఉడకబెట్టుకోవాలి. మనం ఉడికించుకునేటప్పుడే కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే కూరకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చికెన్ని బాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. తర్వాత ఒక పాన్ తీసుకొని ఆయిల్ హీట్ చేసుకొని ఎర్రగడ్డలు, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఎర్రగడ్డలు, కరివేపాకు బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. కర్రీకి మెయిన్ టిప్ ఏంటంటే ఎర్రగడ్డ, టమాటా, పట్టా లవంగాలు, ఏలక్కాయలు వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఎర్రగడ్డలు బాగా వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలాని వేసేసుకోవాలి. ఆ మసాలా యాడ్ చేసుకున్న ఒక ఫైవ్ మినిట్స్కి టమాటాలు యాడ్ చేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు పొడి యాడ్ చేసుకోవాలి. మనం ఇంతకుముందు చికెన్లో వేసుకుంటాం కాబట్టి దీంట్లో మనము రుచికి సరిపడ్డట్లు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఆ మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా కలుపుకున్న తర్వాత మనకు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ బాగా సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే మసాలాల్లో పచ్చివాసన అంతా పోయి కూర టేస్ట్ అనేది బాగుంటుంది. మసాలాలన్నీ బాగా వేగి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న చికెన్ని దాంట్లో యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత చికెన్ని బాగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆ మసాలాల్లోనే బాగా వేయించుకోవాలి. అలా చికెన్ని మనం బాగా మసాలాలో వేయించుకోవడం వల్ల మసాలాలన్నీ చికెన్కి బాగా పడతాయి, టేస్ట్ బాగుంటుంది. ఇలా మసాలాలో చికెన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా వేయించుకున్న తర్వాత ఓ గ్లాస్ వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగా కుక్ అవుతుంది. ఆయిల్ అనేది బాగా సపరేట్ అయిపోయింది. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది అంటే కూర మనకు రెడీ అయిపోయినట్టేనండి. తర్వాత లాస్ట్లో మనం ఒక నిమ్మ చెక్క అనేది బాగా పిండుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది ఇడ్లీలోకి, వడల్లోకి, దోశలోకి దేనికైనా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.